నమస్తే. రామచంద్రాపురం మాజీ కార్పొరేటర్ Thonta Anjaiah యాదవ్పై ప్రస్తుత కార్పొరేటర్ Nagesh కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి మనతో పాటు అందుబాటులో Thonta Anjaiah Yadav ఉన్నారు. Pushpa Nagesh గారు ఏం చెప్తూ ఉన్నారంటే, గతంలో కార్పొరేటర్గా పోటీ చేసిన అంజయ్య యాదవ్ని నేనే గెలిపించాను, ఆయన 5 సంవత్సరాలు ఈ ప్రజలకు చేసింది ఏమీ లేదు అనేది ఆవిడ చెప్తున్న వర్షన్. నిజంగానే అంజయ్య యాదవ్ గారు ఏం చేయలేదా 5 సంవత్సరాలు కార్పొరేటర్గా? ఆయన ఒక బ్రోచర్ని మనకు చూపిస్తూ ఉన్నారు. మీకు ఈ బ్రోచర్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 114 కోట్ల రూపాయలతో తాను 5 ఏళ్లు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఏ కాలనీలో ఎంతెంత అభివృద్ధి కార్యక్రమాలు చేశానో ఒక బ్రోచర్ని తయారు చేసి గతంలోనే ఈ డివిజన్ అంతా పంచాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కనిపిస్తూ ఉన్నారు, మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరి సహకారంతో 115 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందనేది ఆయన వర్షన్. ఒకసారి పలకరిద్దాం. నా ముందుగా నమస్తే. నిన్న చూశారు మా ఛానల్లోనే Pushpa Nagesh గారు ప్రస్తుత కార్పొరేటర్, అంజన్న ఏమీ చేయలేదు, నేను దగ్గరుండి గెలిపించాను అని చెప్పి ఆవిడ చెప్తున్న మాటలు విన్నారా?
చూశాను, నిన్ననే చూశాను. ఆమె ఎవరు గెలిపించారనే సంగతి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నా మిత్రుడు మైపాల్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ మాజీ ప్రోటీన్ చైర్మన్ భూపాల్ రెడ్డి గారి సహకారంతో, ఈ మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, మా యొక్క అన్ని కులాల అన్ని మతాల సహకారంతో నేను ఈ యొక్క రామచంద్రాపురం 112 డివిజన్లో గెలవడం జరిగింది. నాకు టికెట్ ఇచ్చిన తర్వాత మాజీ కార్పొరేటర్గా ఇది బాధలో ఉన్నది అని చెప్పి ఆమె సహకారం కావాలని నేను ఇంటికి పోయినాను. ఒక చెల్లెలుగా వరుసగా అవుతుంది నాకు. పోయి నేను అడిగాను, ఆమె నారాజు ఉన్నది, ఏదున్నా మనం అందరం కలిసి చేద్దామని రిక్వెస్ట్ చేయడం మాట వాస్తవమే. నా దగ్గర వచ్చి నేను తప్పకుండా సహకారం చేస్తానని చెప్పింది. సి బస్సులో మేము అక్కడ తిరుగుతూ ఉంటే సంగీత థియేటర్ పక్కన నాకు అగనెస్ట్గా చెప్పడం జరిగిందని కూడా సందర్భంగానే మనం చేస్తున్నాం. నిన్న చాలా నేను గతంలో 95లో నేను తెల్లాపూర్ నుంచి మా రామచంద్ర మండలం ఏకైక సింగిల్ విండో చైర్మన్గా నేను డైరెక్ట్ అప్పట్లోనే 95లో నేను మా టీడీపీ తరఫున అప్పుడు నేను గెలవడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఎట్లా గెలిచారు ముందు వాళ్ళు చూసుకోవాలని గెలిపించారని చెప్పడం చాలా నిజంగా అందరు ప్రజలకు తెలుసు. ఇక్కడ రామచంద్రాపురం శ్రీనివాసనగర్ కానీ 112వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. ఒకటి నేను చెప్తున్నా, ఫస్ట్గా వాళ్ళ భర్త ఎంపీటీసీగా గెలవలేకపోయిండు నా దాంట్లో రాగం బుచ్చపతి గెలిచిండు అప్పట్లో. ఈరోజు అంజయ్యని గెలిపించే స్థాయి ఆమెది కాదు. ఆమె కోసం ఎక్కువ మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు.
గెలుపోటముల సంగతి పక్కన పెడితే ఆవిడ ఏం చెప్తూ ఉన్నారంటే, గడిచిన 5 ఏళ్లలో కార్పొరేటర్గా పనిచేసిన ఆ సమయంలో అంజయ్య యాదవ్ ఏమీ చేయలేదు, అంతకుముందు నేను ఉమ్మడి డివిజన్లో కార్పొరేటర్గా ఉన్నప్పుడు చేసిన పనులే మళ్ళీ ఇప్పుడు నేను వచ్చాక కొత్త పుంతలు తొక్కిస్తూ ఉన్నాను ఈ డివిజన్ అనేది వాళ్ళ వర్షన్.
2016లో నేను కార్పొరేటర్ కావడం జరిగింది. తమలో మా యొక్క మాజీ సర్పంచ్ రాజేశ్వర్ రెడ్డి గారు మా మందుముల శ్రీనివాసనగర్ కాలనీ క్రిసెట్లో మా భూములు పోతే ఇక్కడ మేము రిహాబిలిటేటర్స్ కింద ఇక్కడ రావడం జరిగింది. అప్పట్లో ఆయన 6 ఇంచుల pipe line under ground drainage చేసిండు. అప్పుడు వేసిన రోడ్లు మళ్ళీ తర్వాత ఈమె కార్పొరేటర్ అయిన తర్వాత ఏమీ చేయలేను. మేము మా సత్యనారాయణ మా మిత్రుడు అప్పట్లో సండే మార్కెట్లో కళ్ళు దుకాణం వెనుకకు తీపించి ఊరోళ్ళందరి సహకారంతో ఓన్లీ వాళ్ళప్పుడు ఒక సీసీ రోడ్ వేయడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఈ అప్పుడున్న మా జనాభాకు నేను 2016లో గెలిచిన తర్వాత జనాభా బాగా అయింది. దానికి అనుగుణంగా 2 ఫీట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన. మొన్న ఏదైతే వర్షాలు పడ్డాయో వర్షాలు పడ్డప్పుడు కూడా ఒక్క దగ్గర ఇట్లా పొంగుడు అనేది లేదు. నేను గెలిచిన కొత్తలో ప్రతి ఊళ్ళో రోజు పొద్దున్న 4 గంటలకు ఓ అయ్యా అంజయ్య రా మా ఇంటికాడ దూరం ఒకలు, ఒక రామచంద్రపురంకి ఒకలు, ఇక్కడ బాంబే కాలనీకి ఒకలు, కాజీపేట ఒకలు, నన్ను రోజు ఎంత డిస్టర్బ్ అయినా అంత డిస్టర్బ్ అయినా మా యొక్క హరీష్ రావు గారి సహకారంతో, మా యొక్క స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, మా ప్రోటీన్ చైర్మన్ భూపాల్ రెడ్డి గారి సహకారంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బ్రహ్మాండమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన. అదేవిధంగా ప్రతి ఏరియాలో సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేసినాం శ్రీనివాసనగర్ కాలనీలో కానివ్వండి. అదేవిధంగా మొత్తం నాకున్న కాలనీలలో కూడా నేను 114 కోట్ల అభివృద్ధి చేసిన. ప్రతి కాలనీ ఏ కాలనీలో ఎంత చేసినా అనేది కూడా ఈ బ్రోచర్లో నేను ఎమ్మెల్యేగా రిలీజ్ చేసి ఒక 40,000 బ్రోచర్లు ప్రతి కాలనీ కూడా పంచడం జరిగింది. కూడా ఈ సందర్భంగా మనం
అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మీరు కార్పొరేటర్గా ఉన్నప్పుడు కొన్ని పనులు శాంక్షన్ అయి ఉంటాయి, ఆ టెండర్ ప్రాసెస్ అయిపోయి మీ తర్వాత వచ్చిన కార్పొరేటర్లు కంటిన్యూ చేసే పరిస్థితులు ఉంటాయి. మీరున్నప్పుడు శాంక్షన్ అయినాయి, ఇప్పుడు నడుస్తున్న పనులు ఏమన్నా జరుగుతున్నాయా?
ఈ ఒక 2-3 నెలల క్రితమే సండే మార్కెట్ ఇక్కడ నా యొక్క పార్కు పక్కన ఏదైతుందో, నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు గ్రేవ్ యార్డ్ నుంచి ఇక్కడ ఈ పుష్పనాగేశ్వర ఇల్లు వరకు రోడ్డు ఒకటి మంజూరు చేసినప్పట్లో ముంగట ఆయన మన రెడ్డిస్ అక్కడ కోమటిపేట ఇంటి దగ్గర వాళ్ళ ఆపిరి మాకు రోడ్డు తొవ్వి తీయాలంటే దాన్ని కళ్ళదుకున్న కాడికి 45 లక్షలతోని రోడ్డు ఇక్కడ పెట్టడం జరిగింది ఒడ్డరి బస్సు వరకు. నేను పదవి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఇది ఒకటి మా యొక్క మల్లన్న టెంపుల్ నుంచి గణసేన నుంచి ఇక్కడ రెడ్డి బస్తీ అంతా కూడా ఓం శాంతి గల్లీ అవన్నీ కూడా సీసీ రోడ్లు కూడా అప్పుడు నేను అంజయ్య అనే కాంట్రాక్టర్, ఈ రోడ్డుకేమో శ్రీనివాస్ అని ఒడ్డెర శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్ ఉండే. నేను దిగిపోయిన తర్వాత ఆ వర్కులు కూడా జరిగినాయి. ఈ రోజు కూడా అప్పుడు కరోనా టైంలో నేను శాంక్షన్స్ ఏవైతే చేసినా కొన్ని బిల్స్ రాక కరోనా టైంలో ఎవరు కాంట్రాక్టర్ కూడా ఎవరు ముందుకు రాక ఈ రోజు జరుగుతున్న వర్కులు కూడా నేను అప్పుడు మంజూరు చేసిన వర్కులైన కూడా సందర్భాన్ని మనం చేస్తున్నాను.
అండ్ అద్భుతమైన పార్కులు అవుతూ ఉన్నాయి ప్రస్తుతం రామచంద్రాపురం డివిజన్లో. ఇది ఒక మోడల్ డివిజన్గా తీర్చిదిద్దుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. 2-3 పార్కులు కూడా చాలా సుందరంగా కోట్లాది రూపాయల నిధులు తెచ్చి చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అయితే ఈ పార్కులు అనే దాన్ని గతంలో ఇక్కడ పటాన్ చెరువులో మీరు చూశారు, థీమ్ పార్క్ పెట్టారు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఇవాళ ప్రజలకు అంత కాలనీలు ఎక్కువైపోయినాయి. అందరికీ సేద తీర్చుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఎందుకంటే కాలనీలు ఎక్కువైనాయి కాబట్టి జనాభాకు అనుగుణంగా ఈ థీమ్ పార్కులు అనేది ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు అప్పుడు మనం ప్రవేశపెడుతుంది. దాన్ని మున్సిపల్ మంత్రిగా కేటీఆర్ గారు, మన జిల్లాలో ముఖ్యంగా ఇన్ఛార్జి మంత్రిగా హరీష్ రావు గారు, స్థానిక ఎమ్మెల్యే మా భూపాల్ రెడ్డి గారు, వాళ్ళందరి సహకారంతో థీమ్ పార్క్ అనేది పటాన్చెరులో ఆల్రెడీ స్టార్ట్ అయ్యి చేయడం జరిగింది. రామచంద్రాపురం వచ్చే వరకు కూడా పార్క్ అనేది నేను న్యాయంలో కాకతీయ నగర్లో ఒకటి ఉంటే అప్పట్లో ఉంటే కబ్జాలకు గురయ్యే పరిస్థితి ఉంటే నేను కాకతీయ నగర్లో కూడా ఒక పార్క్ చేశాను. అదేవిధంగా ఏదైతే ఇంటర్వ్యూలో నేను చూశాను శ్రీ సాయి నగర్ కాలనీలో అప్పట్లో కబ్జాలకు గురయ్యే పరిస్థితి ఉంటే నేను అక్కడ వాళ్ళందరూ అప్పుడు మహేందర్ రెడ్డి దానికి అధ్యక్షుడు ఉండే, అదేవిధంగా శంకర్ టీచర్ ఆయన కూడా అధ్యక్షుడు ఉండే, వాళ్ళ కోరిక మేరకు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారి సహకారంతో, భూపాలరెడ్డి గారి సహకారంతో అక్కడ ఉన్న ఒక ఫెన్సింగ్ లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఏరియా ఏదైతే ఉందో, ఇప్పుడు పార్క్ ఏదైతే థీమ్ పార్క్ అని తయారు చేసారో ఆ యొక్క పార్కును వాళ్ళ మీద కేసు అయితే భూపాల్ రెడ్డి గారి తమ్ముడు, వాళ్ళ తమ్ముడైనటువంటి తులసిరెడ్డి గారితో హైకోర్టులో కేసు కూడా నేనే దానికి అప్పీల్కి పోవడం జరిగింది. మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా రాజ్ కుమార్ యాదవ్ కూడా నా ఇంట రావడం జరిగింది. శంకర్ అక్కడ మాజీ ప్రెసిడెంట్ కూడా రావడం జరిగింది. వాళ్ళని తీసుకుని దాని సమస్య మీద హైకోర్టులో కేసు నేనేసిన, నిన్న ఈ కేసులు నేనే తీసిన, అది కానీ వాళ్ళ భర్త కార్పొరేటర్ భర్త చెప్పడం నేను చూశాను. అది అవాస్తవం, అది కాలనీ వాళ్ళకి తెలుసు వాళ్ళు మొత్తం ఏం చేసినా అనేది. ఎందుకంటే ఇలా పనులు జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళే వీళ్ళే అంటారు. అక్కడ ఏం రోడ్లు వేసినా ఏం చేసినా అనేది కూడా మొత్తం బ్రోచర్లోనే ఉన్నది. దాని మీద ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళు కాలనీలో కావాలంటే బ్రోచర్ తీసుకొని చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నా. ఎవరైతే కాలనీ వాసులు ఉన్నారో అంజయ్య పని చేయలేడు అని చెప్పి చెప్పమని నా ముంగట నేను రాజకీయం నుండి సన్యాసం తీసుకుంటాను.
కార్పొరేటర్ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో హరీష్ రావు గారు ఈ శాంక్షన్లు ఇవ్వటం వల్ల అభివృద్ధి కొనసాగుతుందని చెప్తూ ఉన్నారు. హరీష్ రావు గారి పేరైతే ప్రతి చోట తీస్తూనే ఉన్నారు పుష్ప నగేష్ గారు. ఏమనిపిస్తూ ఉంది? వాళ్ళు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినట్టున్నారు.
ఇవాళ హరీష్ రావు లేకపోతే వాళ్ళకు బతుకులేదు. ఇవాళ హరీష్ రావు నా గుండె తెలిస్తే వస్తుంది, నేను మొత్తం నా మనసు అంతా ఆయన అంటే ఈనాడు హరీష్ రావుతో వాళ్ళ వ్యాపార సహకారం కానీ, అదేవిధంగా ఇది ఇక్కడ పటాన్చెరులో ఒక ల్యాండ్ కోసం ఆ ల్యాండ్ సమస్యలు కానీ అవి ఎన్నో పనులు ఆయన హరీష్ రావు గారు తీసుకుని నా గుండెల్లో ఉన్న నా గుండె తీస్తే వస్తారు అంటారు కదా. ఇవాళ హరీష్ రావు గారు ఇప్పుడు గుండెలు గారు ఎట్లా పోయిండ్రని నేను అడుగుతున్నా. ఇవాళ కష్టకాలంలో ఉన్నటువంటి హరీష్ రావు గారు ఈ కష్టాల్లో ఉన్న ఆయన ఓదార్చకుండా ఎంత సిగ్గు లేకుండా పార్టీ మారినారని అడుగుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఇప్పుడు ఇంకో దగ్గర కాలు మొక్కుతారు. హరీష్ రావు గారు ఉన్న రోజు రోజు ఆయన దగ్గర కాలు మొక్కుతారు. ఇవాళ అధికారమే వాళ్ళకు పరమావధిగా ఉంది కాబట్టి, కానీ వేరే హరీష్ రావు మీద ప్రేమ లేదు, ఎవరి పేరు మీద ప్రేమ లేదు. ఇది నిజంగా వాళ్ళు హరీష్ రావు మీదనే ప్రేమ ఉన్నట్టుంటే వాళ్ళు ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉండేవాళ్ళు. ఇవాళ మేము పదవులు ఉన్నా లేకున్నా ఇవాళ హరీష్ రావు గారి మాట మీద, ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి మా యొక్క భూపాల్ రెడ్డి గారి మాట మీద ఉన్నాం. మహిపాల్ రెడ్డి గారు పార్టీలోకి వెళ్ళి పోయినా ఆయనకున్న సమస్యల మీద పోయిండంటే ఆయన పర్లేదు. ఈయనకేం సమస్యలు వచ్చినాయి వీళ్ళకు? పుష్ప గారికి ఏం ఇవాళ హరీష్ రావు గారు ఏం తక్కువ చేసిండు? ఇవాళ సాయినగర్ కాలనీలో థీమ్ పార్క్ వచ్చిందంటే హరీష్ రావు గారు అని కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాను మా అందరి కోరిక మేరకు. ఇవాళ ఎన్నికలలో చెప్తున్నాం కదా, హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేసి ఆమెను గెలిపించడానికి నేను చేసిన అభివృద్ధి 114 కోట్ల అభివృద్ధే ఆమెను మొన్న గెలిపించారు. హరీష్ రావు గారు అన్నారు, అంజనా సిద్దిపేట నేను ఇక్కడికి మా ఇంటికాడికి తొలకపోయారు భార్యాభర్తలు వచ్చి, అన్నా గెలిపించుకోవచ్చు, ఏమొచ్చిందన్న నీ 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 మెజార్టీ మీద 180 ఓట్లు వచ్చినాయి సిద్దిపేటలో వాళ్ళ ముంగంటే అన్నాడని కూడా సందర్భంగానే మనం చేస్తున్నాం.
పుష్ప నగేష్ గారు రేపు GHMC ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు అన్న చర్చ కొంత డివిజన్ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మళ్ళీ ఒకవేళ పుష్ప నగేష్ గారు బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారా?
పార్టీ అధిష్టానం వరకు చూసుకుంటుంది, వాళ్ళు వస్తున్నారా రాలేదని. పార్టీలో అంజనకు నష్టం జరిగింది అనే విషయము ఇక్కడ హరీష్ రావు గారు మా కాలనీలో తిరిగినప్పుడు, కాలనీ కాలనీ తిరిగినప్పుడు అభివృద్ధిని చూసి అరే అంజయ్యకు అన్యాయం చేసినామని వాళ్ళ స్నేహితులను కూడా చెప్పుకోవడం జరిగింది. ఆయన తర్వాత నాకు వాళ్ళ స్నేహితులు కూడా నాకు చెప్పడం జరిగింది. హరీష్ రావు గారికి ఇవాళ చెప్తున్నా 100కి 200% జనరల్ అయినా బీసీ అయినా లేడీ అయినా అంజయ్యకి ఇస్తాడని నమ్మకం నాకు ఉన్నది. పార్టీ ఆదేశిస్తే నేను దేనికైనా నేను చెప్తున్నా చూడు, గతంలో నాకు అన్యాయం జరిగింది, నేను ఇవాళ ఎక్కడైతే ఓడుకుంటే అక్కడైతే ఎవరాలని ఇవాళ ఇదే పార్టీలో నేను పని చేసుకుంటున్నా. తప్పకుండా ఎవరు వచ్చినా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా మా యొక్క బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇచ్చే క్వశ్చన్ లేదు. ఏదున్నా మాకు ఏదైతే ఉందో మా బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలకు వస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు, ఆలోచన కూడా లేదు. వాళ్ళు చెప్పుకుంటారు, అది డబ్బకాలు చెప్పుకుంటారు, వాళ్ళకి అలవాటు. అలాంటి దాన్ని తిప్పికొట్టే శక్తి మాకుంది. అదేవిధంగా హరీష్ రావు గారికి ఎవరేం చేసిర్రు, ఎవరికి ఏం చేయాలన్నా కూడా ఆయనకు బాగా తెలుస్తుంది కూడా సందర్భంగా మనం చేస్తాం.
మీరు కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కొంత పుష్ప నగేష్కి టికెట్ రాలేదని వాళ్ళు బాధపడి పని చేయలేదని మీరు చెప్తూ ఉన్నారు. మొన్న వాళ్ళకి టికెట్ వచ్చినప్పుడు లాస్ట్ ఎలక్షన్లో మీరు పని చేయలేదని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది ఒక పర్సనల్ రైవల్టీ లాగా అనిపిస్తుంది. వ్యక్తిగతంగా మీకు వాళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయండి?
అలాంటి గొడవలు ఏం లేవు. మేము ఒకటే కులం, దగ్గర బంధుత్వం కూడా ఉంది. నేను పనిచేసినా లేదా, నేను పని చేయకపోతే కూటమి పక్క ఆమె గెలిచే క్వశ్చనే లేదు. హరీష్ రావు గారు ఆదేశాల మేరకు రోజు భూపాలరెడ్డి గారి ఇంట్లో మేము ప్రణాళికలు తయారు చేసుకుంటూ రోజు రోజు ఎట్లా పోవాలని అంజన్న ఏం చేయాలంటే దానికి నేను కూడా నాకు డివిజన్ మీద 112 డివిజన్ మీద ఉన్న అవగాహనతోని హరీష్ రావు గారు నేను డిస్కస్ చేసుకుని, అదేవిధంగా ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు మాకు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. అతను డైలీ ఆయన నేను ఆమెను గెలిచేంత వరకు కూడా ఎంతవరకు మేము ప్రయత్నం చేయాలో ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారికి తెలుసు, మా యొక్క కార్యకర్తలకు తెలుసు, మా యొక్క డివిజన్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. నేను ప్రతి మీటింగ్ నేను వాయిస్ ఇచ్చి మాట్లాడినాను. నా దగ్గర ఎక్కడ వచ్చి మాట్లాడిన ఒకసారి చూపెట్టమనండి, నేను వాళ్ళ విజువల్స్ నేను చూపెడతా. ఇలా ప్రతి కాలనీ నేను హరీష్ రావు గారు నాతో మాట్లాడిన తర్వాతనే హరీష్ రావు గారు మాట్లాడినాను కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాను.
ఇంకో మాట ఆవిడ ఏం చెప్తున్నారంటే, స్టాండింగ్ కమిటీ మెంబర్గా ఎక్కడి నుంచి నిధులు తెచ్చుకోవాలో నాకు తెలుసు, ఆ తెచ్చుకోవటంలోనే గతంలో అంజన్న విఫలమయ్యారనేది వాళ్ళ మాట.
స్టాండింగ్ కమిటీ అంటే నేను 2020లో నేను కూడా బొంతు రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో, మేయర్ బొంతు రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో నేను స్టాండింగ్ కమిటీ నేను చేయడం జరిగింది. స్టాండింగ్ కమిటీ నేను సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ యొక్క గ్రేవ్ యార్డుకు అప్పుడు 1,50,00,000 రూపాయలు, మళ్ళీ హరిచందన మేడం అప్పుడు మా దగ్గర జోనల్ కమిషనర్ ఉండే మేడం, ఆమె సహకారంతో ఇలా గ్రేవ్ యార్డుకు 1,70,00,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. సుమారు 2 కోట్ల రూపాయలు దానికి పెట్టాం. ఇప్పటికి వాళ్ళ సూరత్కు గ్రేవ్ యార్డ్ పైన ఏదైతే శవాలను మనం కాలుస్తామో దాన్ని కూర్చోవడానికి, ప్రజలు కూర్చోవడానికి అప్పుడు నేను ప్లాన్ చేసి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మన దర్గాలో ఉన్నటువంటి అక్కడ దర్గాలో గ్రేవ్ యార్డ్ ఉంది, అది చూశాను. అదేవిధంగా మా హరీష్ రావు గారి ఆదేశంతో సిద్దిపేటలో కూడా నేను చూశాను. ఇప్పటి వరకు దానికి రేకులేసిన వాళ్ళ దిక్కు లేదు వాళ్ళకు. ఇవాళ నేను స్టాండింగ్ కమిటీ అది చేసినా ఇది చేసినా ఎక్కడ చేసిర్రు నాకు అర్థం కాదు. ఈనాడు ఏవి చేసినా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఫండ్స్ శాంక్షన్ చేసిన ఫండ్సే ఈనాడు ఈ వాళ్ళు ఇదే చేస్తున్న పని అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాంగ్రెస్ రియల్ ఎమ్మెల్యేలే మాకు రూపాయి దిక్కు లేదు, మేము పెళ్ళిళ్ళకి పోతున్నాం, సావులకు పోతున్నాం, వాళ్ళు ఎమ్మెల్యేలే చెప్తున్నారు. మీరు చూసి ఉంటారు. ఇవాళ కాంగ్రెస్ కూడా డబ్బులే లేవు, వాళ్ళు ఎడికల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు స్టాండింగ్ కమిటీ ఉంటాయని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా.
బలమైన బీసీ నాయకురాలిగా, బలమైన బీసీ నాయకుడిగా, కురుమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఈ నియోజకవర్గం 2 నియోజకవర్గాలు అవబోతూ ఉంది కాబట్టి అవసరమైతే ఎమ్మెల్యే బరిలో కూడా మా కుటుంబం నుంచి మేము ఉంటామని చెప్పి పుష్ప నగేష్ గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వాళ్ళ అవకాశాలు ఎట్లా ఉండొచ్చు?
పుష్ప నాగేష్ గారు ఆయన కుటుంబ సంఘం అధ్యక్షుడు ఏందని మేము మా కరక సత్యనారాయణ గారు మొన్న మీటింగ్ పెట్టి లాస్ట్గా ఆ జిల్లా అధ్యక్ష పదవి కూడా తీసేపించినాం. ఇది అందరూ ప్రజలకు అందరూ కూడా తెలుసు. రీసెంట్గా మేము చేసినాం. ఆయన కుర్మా సంఘం అధ్యక్షుడు నేను ఎమ్మెల్యేకి వెళ్ళబడతాను. ముందు ఈ రామచంద్రాపురం నీకు కురుమల మధ్య ఎంతమంది ఉందో అది చూపెట్టమని ఫస్ట్. ఆయన ఎమ్మెల్యే సంగతి అంటావు కదా, స్థానిక ఎమ్మెల్యే కావాలనేది మేము మైపాల్ రెడ్డి గారికి 3 సార్లు మేము ఎమ్మెల్యేగా చేసినాం. ఆయన కూడా మాకు అన్ని విధాలు ఈ అభివృద్ధి, ఈ యొక్క కాలనీల అభివృద్ధి కావడానికి ముఖ్య కారకుడు గూడెం మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మా భూపాల్ రెడ్డి గారి సహకారంతో ఇవాళ నేను 114 కోట్లు అభివృద్ధి చేసినట్టు కూడా వాళ్ళ సహకారం, మాకు హరీష్ రావు గారి సహకారం, కేటీఆర్ సహకారంతో ఇవన్నీ చేసినాం. ఇవాళ వీళ్ళు చెప్పుకునేటి అన్నీ చెప్తున్నా కదా వేస్ట్. ఏం చేసినావా నువ్వు, ఈయన ఏం ఉద్దారకం చేసినా వీళ్ళు ఎమ్మెల్యేకి ఎలా పడతారు చెప్పండి. వాళ్ళు ఏంటంటే మేము ఎమ్మెల్యేకి ఎలా పడితే ఇలా పడతాం ఇలా పడతాం అంటే ఏమైంది, కాంగ్రెస్ వాళ్ళు రేపు ఇక్కడ ఏదైనా కార్పొరేట్ టికెట్ ఏదో ఇస్తారని చెప్పి, లేకపోతే ఏదైనా వచ్చి అడ్డం వేసేమన్నా డబ్బులు ఇస్తారు అని దానికోసం తప్ప ఎమ్మెల్యే ఇలా పడే స్థాయి కాదు. వాళ్ళు ఇండివిజువల్గా పోతే వాళ్ళు ఎంపీటీసీగానే ఓడిపోయిన వ్యక్తి వాళ్ళ భర్త ఇవాళ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు కూడా ఇక్కడ మాకు ఈ రామచంద్రాపురం సుమారు 7-8 సామాజిక వర్గాలకి సంగీత ఎస్సీ వాళ్ళకు కూడా ఒక మంచి కమ్యూనిటీలు కట్టించినాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే వర్తక సంఘానికి 25 లక్షల రూపాయలు పెట్టి కమ్యూనిటీలు కట్టించినాం, రెడ్డి సంఘానికి ఒక కమ్యూనిటీలు కట్టించిన, ముద్రా సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టించిన, ఇక్కడ ఏదైతే వ్యాయామశాలకు 10 లక్షలు పెట్టి అది కూడా పని నడుస్తూ ఉన్నది. ఇవాళ ప్రతి సామాజిక వర్గాన్ని నేనుండగా కమ్యూనిటీ హాల్ కట్టించిన, ఇక్కడ బస్తీ దవాఖానా తెచ్చిన ఎస్సీ బస్తీలో, అదేవిధంగా కానుకుంటలో బ్రహ్మాండమైన ఏది మన బస్తీ దవాఖానా ఓపెన్ చేసిన హరీష్ రావు గారితో ఇలా వాళ్ళు ఏడ చేసిర్రు ఇక్కడ చెప్పండి. ఈనాడు ఈయన ఎమ్మెల్యే కాదు, ముందు నా మీద కార్పొరేటర్ మీద గెలవమని చెప్పండి. ఆయన ఇదే నేను ఛాలెంజ్ చేస్తున్న వాళ్ళకు, పుష్ప గారు నన్ను గెలిపించినట్టు కదా, నువ్వా నేనా తెలుసుకో, నువ్వు అభివృద్ధి ఎంత చేసినావు, నేను అభివృద్ధి చేస్తే ప్రజల్లో రేపు ఇంకా రేపు డిసెంబర్ 5వ తారీఖు పని అయిపోతుంది, మార్చి ఏప్రిల్ ఎప్పుడు పెట్టినా నా కుటుంబం నేను పార్టీ ఆదేశిస్తే తప్పకుండా నేను బరిలో ఉండేది 100% చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈ పని చేసిన ప్రజల దగ్గర అడిగే హక్కు నాకు ఉన్నది, అందులో ఎలాంటి అనుమానం లేదు. మళ్ళీ ఎమ్మెల్యే గెలవాడి కేవలం ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే ఎమ్మెల్యేకు నామినేషన్ చేసి మనం డబ్బులు ఇస్తారేమని చూస్తే తప్ప వేరే అందులో ఆలోచన లేదు. చిన్నది నాగలమ్మ గుడి దగ్గర నీళ్ళు ముఖాలమంటే నీళ్ళు వస్తే ఎవ్వరు పట్టించుకున్న పాపాన వల్ల నేను కార్పొరేటర్, నేను కౌన్సిల్లో నేను అడిగి ఈనాడు బంగారు తెలంగాణ అంటున్నారు మేయర్ గారు, మీరు ఎక్కడ బంగారు తెలంగాణ? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉన్న మెదక్ జిల్లాలనే ఇవాళ రామచంద్రాపురంలో ముఖాలమంటే నీళ్ళు వస్తే 3-3 కిలోమీటర్ బస్సులు ఆగిపోతున్నాయి. ఈనాడు ఇది ఈ ఇమ్మీడియట్గా చేయకపోతే యూపీ బీహారీ వాళ్ళు పోతున్నారు అక్కడ, కిదరగా బంగారు తెలంగాణ ఇట్లా తిట్టుకుంటున్నారా బాబు, ఇది చేయకపోతే మనం చాలా బ్యాడ్ వస్తుంది అని చెప్తే అప్పటికప్పుడు మేయర్ గారు వచ్చి చూడడం జరిగింది. దానికి 1,23,00,000 రూపాయలు నేను దగ్గరుండి, మా కాంట్రాక్టర్ రెడ్డి ఉండే, ఆ రెడ్డి గారితో దగ్గరుండి నేను అక్కడ ఏది మీరు ఏదైతే గతంలో ఉన్నటువంటి నాగలంబ టెంపుల్ పెట్రోల్ పంపు దగ్గర చేసి ఇవాళ ప్రతి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి, ఏం బ్రహ్మాండంగా చేసినావా నువ్వు, నేను ఎవరు జీవితంలో మర్చిపోరా అని కూడా చెప్పడం జరిగింది. నువ్వు ఇన్ని పనులు చేసినట్టు నువ్వు గా రోడ్డు ఒక్కటి చెప్పని ఎక్కడైనా పోయి కాలనీలలో పోయి ఇక్కడ ఉన్నటువంటి ఏది బస్సులలో వచ్చే కానీ కాలనీ వాసులు అందరూ కానివ్వండి, నాగులమ్మ గుడి దగ్గర కల్వర్టు ఎందుకు కట్టలేవని నేను పుష్ప నాగేష్ గారిని ఒకటే అడుగుతున్నాను. అదేవిధంగా ఈనాడు బొంబాయి రోడ్డు ఉంది, మన యొక్క శ్వేత గార్డెన్ నుంచి 14 కోట్ల రూపాయలు 60 ఫీట్ల రోడ్ వేసి ఇక్కడ మన యొక్క ఫాదర్ స్కూల్ ముంగడికి వెళ్ళి కానీ సీసీ రోడ్లు చెప్తున్నా కదా, బ్రహ్మాండమైన సీసీ రోడ్లు నేనేసినాను. వాళ్ళు లేక బొందలగడ్డల చెట్లు అమ్ముకోవడము, అదేవిధంగా సాయికల్లో పని చేయకుండా 18 లక్షల బిల్లు లేపడం, ఇలాంటి తప్పుడు పనులు నేను చేయలేను. ఇవాళ ప్రజలకు నమ్మకం ఉన్నది. నేను వాళ్ళ దగ్గర దండాలు పెట్టుకుని దిగంగానే దాన్ని ఏందో అలా ఇవాళ లేడీస్కు రిజర్వేషన్ ఇచ్చారు, పుష్ప గారికి సర్వీస్ చేస్తుంది, అక్కడ సిద్ధు గారు కూడా రెడీ ఇచ్చారు. ఎందుకంటే నువ్వు వాళ్ళ భర్తకి ఏమంది ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, అధికారులకు ఇంత బుద్ధి ఉందో లేదో, ఈ వార్డు ఆఫీసులో ఒక అఫీషియల్గా దాంట్లో వచ్చి భర్తకు పక్కకు కుర్చీ వేసుకొని కూర్చోవడం ఈయన ఏం హక్కు ఉందని నేను అడుగుతున్నాను. దానికి కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, జోనల్ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? ఇది అసలు ఆఫీసా లేకపోతే అది పార్టీ కార్యాలయం లేకపోతే వాళ్ళ ఇల్లా? ఇవాళ వార్డు కార్యాలయం అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి సమస్యలు చర్చించడం కోసం ఆ యొక్క కార్పొరేటర్ కూర్చోవడానికి అక్కడ కట్టుకున్నారు. వీళ్ళు వాళ్ళ ఇంటిలాగా మొత్తం భార్య కావాలంటే దాన్ని ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాము, కొన్ని మా దృష్టికి వచ్చినాయి. నేను 2020లో గ్రేవ్యార్డ్ ఈ యొక్క గ్రేవ్యార్డ్ నిర్మాణం కోసం చేసినప్పుడు ఎక్కడ చేస్తే బాగుంటుంది అంటే ఒక సుమారు 9-10 లక్షల చెట్లు అక్కడ ఉండే. ఆ చెట్లు రీసెంట్గా నేను దాన్ని అమ్ముకోవడం జరిగిందని, అది మరి కమిషనర్ అమ్ముకున్నాడు ఏందో దాని మీద ఆల్రెడీ నేను సమాచారం కింద నేను లెటర్ పెట్టి అవి తీసుకొని మళ్ళీ అదే ఇక్కడ సాయి గారిని అంజిరెడ్డి వాళ్ళ ఏరియాలో బీరంగూడకెళ్ళి వచ్చే దాంట్లో ఒక రోడ్ వేశారు. దాన్ని బిల్డర్ వేసిన రోడ్డుకు కూడా 18 లక్షల రూపాయలు బిల్లు లేపుకోవడం జరిగిందని కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు దాన్ని కూడా నేను కమిషనర్ గారితో సమాచారం కింద తీసుకొని అతి తొందరగా దాన్ని విజిలెన్స్ కూడా దాంతో చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం నేను సాయి కాలనీ నేను చూశాను, వాళ్ళ భర్త కొబ్బరికాయ కొట్టిన వాళ్ళ భర్త కాలంలో ఇదే మీ ఛానల్ ముంగట కొబ్బరికాయ కొట్టిండు. నేను కార్పొరేటర్, ఆయన కార్పొరేటర్ ఎప్పుడయ్యిండు, ఆయన ఎంపీటీసీ ఓడిపోయిండు. ఆయన ఇది చూపెడుతున్నా. ఈ ఎల్ల వార్డు కార్యాలయంలో ఈయన ఏ హోదా, ఈయన కలెక్టరా, కమిషనరా, లేకపోతే ఏ హోదాలో ఆమె పక్కన కూర్చున్నాడో ఇది చెప్పాలని కూడా సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంత ఘోరంగా పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఏమనాలి? ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. ఇలాంటి షోపటో పనులు బంద్ చేసుకోవాలి. ఇప్పటివరకు ఎంట వాళ్ళైనా ఎంట పడితే వీళ్ళు ఎక్కడ కూడా తిరగని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం.
మీరు అన్నట్టు ఒకవేళ వాళ్ళు అభివృద్ధిని పరుగులు పెట్టించకపోతే రామచంద్రాపురం డివిజన్లో వాళ్ళు బస్తీ బాటా ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు చాలామంది మహిళలు ఎదురొచ్చి హారతులు ఇవ్వటం, వాళ్ళ మీద గులాబీ పూలు చల్లటం, ఒక పండగ వాతావరణం మధ్య మమ్మల్ని జనాలే తీసుకెళ్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట. ఏం చెప్తారు దానికి సంబంధించి? మిమ్మల్ని అట్లా గతంలో తీసుకెళ్ళలేదా హంగు ఆర్భాటాలతో?
నేను కారు దగ్గర దండాలు పెట్టుకోము, ఇది పెట్టుకోము, రాగానే ఏదో వాళ్ళ కొంతమందితో చెప్పి పువ్వులు తలిపించుకున్న అలవాటు నాకు లేవు. నేను సర్వీసుని నమ్ముకున్నా. ఇవాళ ప్రజలు ఇవాళ పూల దండలు శాలువాలకు నేను అలవాటు కాలే. నేను సర్వీస్ చేయడానికి వచ్చిన. ఏదో నేను ఇట్లా పెట్టి ఇది ఫేస్బుక్లల్లా వాట్సాప్లల్లా అది కాదు. నేను బస్తీ దర్శన్ అనే ప్రోగ్రాము బస్తీ బట్ ప్రతి శనివారం నాడు నేను కాలనీలో తిరిగేవాడిని. అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, అక్కడ ఉన్న సాధక బాధకాలు తెలుసుకొని ప్రతి శనివారం కూడా నేను కూడా నా ఉన్న టైంలలో నేను ఇవాళ బస్తీ దర్శనం నేను చేయడం జరిగిందని సందర్భంగా చేస్తాను. వాళ్ళు చెప్తున్నా కదా, ఇదే సాయి కాలనీలా పూలు చల్లుకుంటూ వస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, పూలు చల్లడం గద్యాలు మొదలే డిమాండ్ పెట్టి పూలు తలిపించుకునే అలవాటు అని కూడా సందర్భంగా మనం చేస్తారు. కాలనీలో ఆడ చేస్తే ఈ శ్రీనివాస నగర్లో వచ్చి వాళ్ళు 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 ఇక్కడ నివాసం ఉన్నాయి, వాళ్ళు వచ్చేసి మా ఇక్కడ చేయమనండి. ఈ ఎల్ల వాళ్ళు గెలవడానికి చెప్తున్నా కదా, మా సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారు, ఇవాళ వాళ్ళు గెలవడానికి కాంగ్రెస్ గెలవడానికి ఫస్ట్ వాళ్ళు, తర్వాత మేము. వాళ్ళు కాంగ్రెస్ ఉంటే నేను టీడీపీలో ఉంటే మళ్ళీ బీఆర్ఎస్ ఏదో కలిసి పనిచేసినాం. కానీ వాళ్ళు ఇవాళ చెప్తున్నా కదా, ఎమ్మెల్యేకి ఇలా పడతామని ఒట్టిగా చూసినాను. నేను కూడా మీ దాంట్లో ఏది న్యూస్ 16లో నేను చూశాను. అది కేవలం ధమ్కి చేయడానికి. ఇలా కురుమా సంఘం నుంచి కాదు, చాలామంది ఉన్నారు. ఈనాడు బీసీలో ఇలా పడాలని నేను కూడా ఎమ్మెల్యే స్థాయి మనిషిని. మైపాల్ రెడ్డి గారు ఎంపీటీసీ ఉన్నప్పుడు నేను సింగిల్ విండో చైర్మన్, నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు ఆయన ఎంపీపీ, నేను కార్పొరేటర్, ఆయన ఎమ్మెల్యే, ఇద్దరు నా మిత్రుల్లో. ఎందుకంటే నాకు కూడా ఇలవడే స్థాయి. నేను ఒకటే చెప్తున్నాను, మనం అంత దాకా నేను పోదలుచుకోలే. నేను ఎక్కడైతే ఓడకూడదు రామచంద్రపురం కార్పొరేటర్గా నేను సర్వీస్ చేసిన నా ఊరును అభివృద్ధి చేయడం కోసం మళ్ళీ ఒకసారి అధిష్టాన వర్గాన్ని నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరో తప్పకుండా ఇలవడడం మళ్ళీ 100కి 100% మా మీద గెలిచి చూపెట్టమని ఫస్ట్ ఎమ్మెల్యే, తర్వాత ఎమ్మెల్యే ఇంకా 3 ఏళ్ళకి వస్తుంది.
అండ్ ఫైనల్గా బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఆదర్శ్ రెడ్డి గారి నాయకత్వంలో సమన్వయంతో అందరూ పనిచేస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది ఆదర్శ్ రెడ్డి గారి పనితీరు? బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగానే ఉన్నారా?
బ్రహ్మాండంగా ఉన్నది. ఇవాళ మేము గుమ్మడిదల కానివ్వండి, జిన్నారం మండల్ కానివ్వండి, ఆర్సీపూర్ కానివ్వండి, ఇవాళ ఈరోజు మన 111 డివిజన్లో కానివ్వండి, కార్యకర్తలు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్యే గారు అంటే ఆయన పరిస్థితుల వల్ల మనల్ని అడిగిండు, అన్న మేము రామన్న మా పరిస్థితి చెప్తాను, నేను పార్టీకి కట్టుబడి ఉంటానని చెప్పాను. నేను కార్పొరేటర్గా నాకు అన్యాయం జరిగింది కదా, నేను కానీ నా బాబు కానీ మేము పడతాము, నేను ఎక్కడ ఇలా ఆస్తులు కోల్పోయినా, నేను ఇలా నా భూములు అమ్ముకున్నాను, నన్ను చాలా నష్టం జరిగింది, మళ్ళీ మాకు అవకాశం ఇస్తా అంటే చెప్పండి, నేను నీకోసం బావిలో దుంకుమన్నా దుంకుతానని కూడా నేను ఎమ్మెల్యే గారికి చెప్పాను. పాప ఆయన పరిస్థితులు ఆయన పోతే మాకేమి ఇది లేదు. ఇక్కడ మేమైతే బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవ్వరు ఎమ్మెల్యేగా ఇలా పడ్డా మేము కానీ మా కార్యకర్తలు కానీ ఎంత చేయాలో, నేను కార్పొరేటర్గా ఎలాంటి పని చేయను దానికన్నా ఎక్కువ పని చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం.
సో మీ రాజకీయ వారసుడిగా కృష్ణకాంత్ రాబోతున్నారా, మీ పెద్ద అబ్బాయిని దింపబోతూ ఉన్నారా? ఒకవేళ అవకాశం వస్తే మీ మనసులో ఏముంది, ఎవరు కార్పొరేటర్ అవ్వాలని ఉంది?
అయితే వాళ్ళు అలా మా సురేష్ బాబు, కృష్ణకాంత్ వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ కృష్ణకాంత్ టీఆర్ఎస్పీ మెదక్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు, ఈ సురేష్ బాబు బిజినెస్ చూసుకుంటున్నాడు. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్లో ఎవరు నిలబడ్డా మా కుటుంబం నుండి తప్పకుండా సురేష్ బాబు నిలబడని, కృష్ణకాంత్ నిలబడని, చిన్న నిలబడని, మరి తప్పకుండా వాళ్ళ అండర్స్టాండింగ్లో వాళ్ళు ఎవరు నిలబడ్డా పార్టీ అబ్జర్వేషన్ చేస్తుంది. పార్టీ సర్వేలో ఎవరికి వస్తే వాళ్ళకి, ఇప్పుడు అంజయ్య కూడా నిలబడతాడు కాదు, సర్వే చేసిన తర్వాత వీళ్ళకి ఎవరైతే బాగుంటుంది అనే దాని మీద అధిష్టాన వర్గం ప్రపోజల్ పెడతాం. అధిష్టాన వర్గం ఆదేశం ఎవరు నిలబడమంటే తప్పకుండా వాళ్ళు నిలబడతారు.
కృష్ణకాంత్ బాగా యాక్టివ్గా బీఆర్ఎస్విలో పనిచేస్తున్నాడు కాబట్టి బహుశా సర్వే రిపోర్ట్ ఆయనకే వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతమంది యువకులు అనుకుంటూ ఉన్నారు. సో గట్టిగా ఫిక్స్ అయిపోయినట్టున్నారు ఈసారి.
అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే నేను నా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను రాజకీయాలు ఉన్నా, నేను వ్యాపారాలు చేసుకోలే. నేను తెలుగు యువత కాడికి వెళ్ళి సింగిల్ ఉండే చైర్మన్ కాడికి వెళ్ళి ఈరోజు 30 సంవత్సరాలు రాజకీయాలే ఉన్నా. నా తండ్రి ఒక 16 రూపాయల జీతగాడు అప్పట్లో, మా అన్నలు BHEL employees. నేను పని చేయలే, మా అన్నల సహకారంతో నా మిత్రుల సహకారంతో ఇవాళ ఈ స్థాయిలో ఉన్నా. ఇవాళ రాజకీయాలలో వాళ్ళు అక్కడ చదువుకుంటూ నాతో పాటు రాజకీయాలు చూస్తూ ఉన్నారు. నేను ఇక్కడ గతంలో సీసీ రోడ్ నా ఇంటి ముంగడికి లేస్తుంటే నా ఇద్దరు పిల్లల సహకారంతో ఈ అభివృద్ధి కారణం కూడా నా పిల్లలు, నా భార్య నాకు ఎంకరేజ్ చేయడం, అందులో ఈ సక్సెస్ కారణం కూడా నా కుటుంబ సభ్యులను కూడా సందర్భంగా మనం చేస్తాం.
ఓవరాల్గా ఎవరిన్ని ఆరోపణలు చేసినా, ఎవరిన్ని కుట్రలు చేసినా Thonta Anjaiah Yadav కార్పొరేటర్గా ఆర్సీపురంకి ఏం చేశాడనేది ఇక్కడ ప్రజలకు తెలుసు, ప్రతి కాలనీలో ఉన్న అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ఆ జనాలకు తెలుసు అని చెప్పి Thonta Anjaiah Yadav స్పష్టం చేస్తూ ఉన్నారు. నేను నోటి మాటలు కాదు, నేనేం అభివృద్ధి చేశానో చూపించుకునే దమ్ము నాకుంది. అందుకే బ్రోచర్స్ వేసి, పాంప్లెట్లు వేసి 40,000 మందికి డివిజన్ వ్యాప్తంగా పంచిన ఘనత నాది అని చెప్పి Thonta Anjaiah Yadav గారు చెప్తున్నారు. వాస్తవానికి ఈ పాంప్లెట్లో కూడా అదే ఉంది. 113 కోట్ల రూపాయల పాంప్లెట్ కనపడుతూ ఉంది మన చేతిలో. అంటే ఆయన కార్పొరేటర్గా ఉన్న 5 ఏళ్లలో 114 కోట్ల రూపాయలతో ఆర్సీపురాన్ని అభివృద్ధి చేశాను. ఈ 114 కోట్లకి సంబంధించి కొన్ని ఏవైతే పనులు ఆగిపోయినాయో ఆ పనులే ప్రస్తుతం జరుగుతున్నాయి. దాన్ని తమ ఖాతాలో వేసుకుంటూ పనికిమాలిన ఆరోపణలు చేస్తున్న కార్పొరేటర్కు ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి Thonta Anjaiah Yadav చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీత్, గోపికృష్ణ, NEWS16, Patancheru నియోజకవర్గం, ఆర్సీపురం.